Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
విలువలతో కూడిన ఉన్నతాభ్యాసం కోసం ప్రయత్నిస్తున్న బ్రాహ్మణ విద్యార్థులకు మంచి అవకాశం దొరికింది. kanchiలోని శ్రీ చంద్రశేఖర సరస్వతి విశ్వ మహావిద్యాలయం డీమ్డ్ యూనివర్సిటీలో చేరేందుకు ఎలాంటి డొనేషన్లు లేకుండా, ర్యాంకులతో సంబంధం లేకుండా మార్కులతో మాత్రమే స్కాలర్షిప్లు అందిస్తూ ఉన్నత విద్యను అందిస్తున్నారు. దీనికి సంబంధించి ప్రాంతాల వారీగా స్పాట్ అడ్మిషన్లతో విద్యార్థులను చేర్చుకుంటున్న kanchi యూనివర్సిటీ తెలుగు రాష్ట్రాల్లో ఈ నెల ఇరవై మూడవ తేదీన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇరవై మూడు జూన్ తేదీన నిజామాబాద్లోని స్థానిక గంగాస్థాన్ ఫేజ్ టూ ఉత్తర తిరుపతి క్షేత్రం శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ గారి ఆశ్రమంలో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు యూనివర్సిటీ వారి స్పాట్ కౌన్సిలింగ్ జరుగుతుంది. ఇంటర్మీడియట్లో మ్యాథ్స్, కెమిస్ట్రీ మరియు ఫిజిక్స్ ఈ సబ్జెక్టులలో రెండేళ్ల మార్కుల ఆధారంగా మరియు డిగ్రీ మెరిట్ను గౌరవిస్తూ స్టూడెంట్స్కి admissions ఇవ్వబడుతున్నాయి. మార్కుల ఆధారంగా మాత్రమే మెరిట్ స్కాలర్షిప్లు అందించనున్నారు. చక్కని హాస్టల్ వసతులు, ఉన్నతమైన విద్యకు మంచి సదుపాయాలు కలిగిన యూనివర్సిటీలో తెలుగు రాష్ట్రాల నుంచి విద్యార్థులు చేరుతున్నారు. మంచి స్పందనతో యూనివర్సిటీ అధికారులు తెలుగు రాష్ట్రాల్లోని నిజామాబాద్ మరియు అనంతపురంలో శ్రీ విద్యారణ్య స్కూల్, కోవూరు నగర్లలో జరుగుతున్నాయి. వివరాల కోసం Kuppa Jagannatha Sharma cell nine eight four nine six five eight zero three zero, Ravichandra cell nine eight double six seven six five four three nine నంబర్లకు call చేయాలని కోరారు. సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.